విజన్ లో చేరితే విజయం వర్తిస్తుంది. నూతన బ్రాంచ్ ప్రారంభం కాబోతుంది. ప్రతి ఒక్కరూ ఉన్నంతకాలం తమ జీవితంలో ఆస్తులను సంపాదిస్తే ఉంటాయో లేదో తెలియదు కానీ నేర్చుకున్న అక్షరం శాశ్వతంగా ఉంటుందని రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో విజన్ కళాశాల సిబ్బందితో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలతతో కలిసి రోజా వీధి, ప్రకాష్ నగర్, దౌలత్ నగర్లలో ఇంటింటికి వెళ్లి విజన్ కళాశాలలో చేరాలని కరపత్రాలను అందించారు. మిసాల సుమలత మాట్లాడుతూ విజన్ కళాశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల చేత విద్యాబోధన అందిస్తున్నారని, 10వ తరగతి పాసైన పిల్లలందరూ విజన్ కళాశాలలో చేర్చి విజయం సొంతం చేసుకోవాలని మిసాల సుమలత కోరారు.
విజన్ కళాశాల రెండవ బ్రాంచ్ మన ప్రకాష్ నగర్లోని చిరంజీవి పార్క్ దగ్గర ఓపెన్ అవుతుంది. కాబట్టి విజన్ కళాశాలలో చేరాలని చెప్పేసి కోరుకుంటున్నాము. విజన్ కళాశాలలో చదివిన ప్రతి ఒక్కరూ విజయాన్ని చేరుకునే దిశగానే ఫలితాలు ఉంటాయి. కాబట్టి మా విజన్ కళాశాలలో ప్రతి ఒక్కరు చేరాలని కోరుకుంటున్నాము.